స్నేహితులరా, సరే, వ్యవసాయం అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే వ్యవసాయం. వ్యవసాయం కోసం, రైతుల కోసం ఈ దేశంలో బహుళార్థక సాధక ప్రాజెక్టులు కట్టించిందే కాంగ్రెస్. రైతుల కోసం వ్యవసాయం చేసుకోవటానికి పంపు సెట్లకి ఉచిత కరెంట్ ఇచ్చిందే కాంగ్రెస్. రైతుల కోసం, వ్యవసాయం కోసం మద్దతు ధరని ఈ దేశంలో తీసుకొచ్చిందే కాంగ్రెస్. రైతులకు ఎప్పటికీ గిట్టుబాటు ధర ఉండాలని, రైతులకు సకాలంలో రుణాలు అందించాలని బ్యాంకుల్లో ప్రయారిటీ సెక్టర్ లెండింగ్ అని వ్యవసాయ శాఖకి పెద్ద ఎత్తున నిధులు ఇచ్చేటట్టుగా బ్యాంకుల్లో కండిషన్ పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీయే. ఈ దేశంలో గ్రీన్ రివల్యూషన్ తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీయే. ఏ రకంగా చూసినా దేశంలో వ్యవసాయం అన్నా, రైతాంగ సోదరులన్నా, లేకపోతే వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తున్న రైతు కూలీలన్నా ప్రేమించింది కాంగ్రెస్ పార్టీ తప్ప ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ రైతుల గురించి, వ్యవసాయం గురించి, కూలీల గురించి ప్రేమించలేదని చెప్పటానికి ఎటువంటి సందేహం లేదు. ఈరోజు చివరికి రైతుల కోసం ఇంత పెద్ద ఎత్తున రైతు భరోసా కార్యక్రమం చేస్తూనే రైతులకి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ కూడా ఈ ప్రభుత్వం చేసింది. అలాగే వాళ్లతో పాటు రైతు కూలీలకి, భూమి లేని నిరుపేద ప్రజలకు కూడా వాళ్ళని కూడా వదిలేయలేదు. ప్రతి కుటుంబానికి, భూమి లేని నిరుపేద కుటుంబానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరు మీద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే, కాంగ్రెస్ పార్టీ చేపట్టింది.